Hi friends, welcome back to my channel. ఈరోజు నేను అప్పటికప్పుడు ఫాస్ట్గా వేడి వేడిగా తినాలనిపించినప్పుడు ఇలా వేడి వేడి చపాతీ, ఇందులోకి వేడి వేడి టమాటా కర్రీ చేస్తాను. మీరు ట్రై చేసి చూడండి. చలికాలం వేడి వేడిగా టేస్టీగా ఉంటుంది. ఎంత తింటే అంత తినాలనిపిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడి చపాతీ టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా వేడి వేడి చపాతీ టమాటా కర్రీకి కావలసిన పదార్థాలు: నాలుగు ఎర్రగా పండిన టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి తీసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, పసుపు, రుచికి సరిపడా కారం, కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా కరివేపాకు, చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర, ఆయిల్. ముందుగా టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకు ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేదంటే ఒక మిక్సింగ్ జార్ తీసుకొని టమాటాలను మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని టమాటా పేస్ట్ను పక్కన పెట్టుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న టమాటాలను, పచ్చిమిర్చిని కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. బాండి పెట్టి ఆయిల్ వేసుకుని ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇలా మూడింటిని వేసుకున్న తర్వాత గరిటతో కలుపుకోవాలి. గరిటతో కలుపుకుంటూ మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కలుపుకొని మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఈ టమాటా కర్రీ కుక్ అయ్యేలోపు చపాతీ పిండిని కలుపుకుందాం. ముందుగా చపాతీ పిండిని తీసుకొని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ పిండిని కలుపుకోవాలి. నేను చేస్తున్న విధంగా మీరు కూడా పిండిని ఇలా కలుపుకోండి. వాటర్ అంతా ఒకేసారి వేయకూడదు, ఎందుకంటే పిండి లూజ్గా అవుతుంది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చపాతీ పిండిలోకి వన్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ చపాతీ పిండికి పట్టే ఇలా నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా పిండిని బాగా మెత్తగా కలపండి. ఇలా బాగా స్ప్రెడ్ చేస్తూ కలుపుకుంటే చపాతీలు మెత్తగా వస్తాయి. ఒకసారి టమాటా కర్రీ ఎలా ఉందో చూసుకుందాం. టమాటా కర్రీ అడుగంటకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి.
ఒక ఐదు నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుతూ చూసుకుంటూ ఉండాలి. టమాటా కర్రీ చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ టమాటా కర్రీలోకి కొద్దిగా మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. టమాటా కర్రీ నుండి ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటే మనకు కర్రీ రెడీ అయిందని అర్థం. ఇలా కర్రీ దగ్గర పడిన తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకొని గరిటెతో కలుపుకొని ఈ టమాటా కర్రీని పక్కకు తీసుకోవాలి. అంతే, టమాటా కర్రీ రెడీ అయ్యింది. ఇప్పుడు మనం చపాతీని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా మనం చేసి పెట్టుకున్న చపాతీ పిండిని తీసుకొని ఒక చిన్న ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ తీసుకొని ఒక బల్లపై ఆయిల్ రాసుకొని అలాగే చపాతీ కర్రకు కూడా ఆయిల్ తిక్కుకొని ఇలా చపాతీని తిక్కుకోవాలి. చూస్తున్నారా, నేను చేసే విధంగా మీరు కూడా చపాతీలను తిక్కుకోండి. ఈ చపాతీలు పేపర్ లాగా వస్తాయి. చూస్తున్నారా నేను ఎలా తిక్కుతున్నానో. ఈ చపాతీని ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా తిక్కుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెన్నం పెట్టుకొని పెన్నం వేడి అయ్యాక మనం తిక్కి పెట్టుకున్న చపాతీని వేసుకోవాలి. ఈ చపాతీలు పిండి చపాతీలా తిక్కి పక్కన పెట్టకూడదు. తిక్కిన వెంటనే తీసి పెనంపై వేసుకోవాలి. ఈ చపాతీలు చాలా పల్చగా పేపర్ లాగా వస్తాయి. నేను పెన్నంపై ఒకటి కాల్చుకుంటూ కింద ఒక చపాతీ తిక్కుకుంటూ ఇంత ఫాస్ట్గా చేస్తున్నాను. పిండి చపాతీల కంటే ఈ చపాతీలు చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. చూస్తున్నారా నేను ఎలా చపాతీ తిక్కి ఎలా పెన్నంపై వేస్తున్నానో. మీరు కూడా ఇలాగా చపాతీలు చేయండి. ఈ చపాతీని పెన్నంపై వేసుకొని చపాతీ వేడి అయ్యాక ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా చపాతీలను రెండు వైపులా కాల్చుకొని పక్కకు తీసుకోవాలి. అలాగే ఇంకొక చపాతీని కూడా కాల్చుకుందాం. ఇలా మనం తిక్కిపోయి ఎన్ని చపాతీలు కావాలంటే అన్ని చపాతీలు ఇలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఈ చపాతీని కూడా రెండు వైపులా కాల్చుకొని పక్కకు తీసుకుందాం. అంతే ఫ్రెండ్స్, వేడి వేడి చపాతీ, వేడి వేడి టమాటా కర్రీ రెడీ అయ్యింది. ఇంకెందుకు ఆలస్యం, ఒక ప్లేట్ తీసుకొని ఈ వేడి వేడి చపాతీలు పెట్టుకొని వేడి వేడి టమాటా కర్రీ ఒక బౌల్లో వేసుకొని పక్కన వన్ లెమన్, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పెట్టుకొని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసి తినండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.